చూస్తున్నాను లేడీస్ ఉన్నారు కదా ఊరుకుంటే ఎవడి స్టేట్మెంట్ ఇస్తాడా అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు చప్పుడైంది కదా అని తీసాను ఎదురుగా లేడీస్ గుండెల మీద గుద్దేసింది కేవ్ నరిచాను ఆ తర్వాత ఏమైంది ఆ తర్వాత ఏమైందో ఆ అమ్మాయికి తెలియదు సేఫ్ అమ్మాయి అయినా స్త్రీ ద్వేషం కాదండి బాబు భయం ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు రావణాసురుడు ఎవరు చెప్పాడు ఆడి చెల్లి స్వర్పణక అంటే ఆడది మా తాత చెప్పాడు పాపం నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని కరెక్ట్ అంటే అమలాపురం అంటే ఇచ్చాపురం ఒరే మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా అంటే అమ్మా ఈ అంటే ఇల్లు ఏ బాగుంది ఇదే బాగుందా ఇలాగే పనికి మళ్ళని పాటలు నేర్చుకుంటే ఒరే వీరు బాబు ఏంటి అదిగో ఆ వెదకలో తయారవుతావు అంత చేత పొద్దున్నే పరుగు తీసేసట్టు రామాయందరా ఏ ఏంటి మరి ఎదగల కేరఫ్ అడ్రస్ అయిపోయింది మన బతుకు ఏ అడ్రస్ లేకపోవడానికి అన్నీ ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా ఆ అది కరెక్టేలే లే ఓ ఆ అనే ఆఫీస్ కి వెళ్ళేస్తాను ఆ జాగ్రత్తగా వెళ్ళరా తమ్ముడు ఆ ఫస్ట్ టైం ఆఫీస్ కి వెళ్తున్నావు కదా డబ్బులు ఏమన్నా కావాలా పర్లేదు ఆ అంటే వందే ఉన్నాయా చాలే సర్దుకుండా వెళ్ళరా కాలవ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళినా టైం అయింది గుడ్ల గోపల్లాగా చూపేవిడురా చెప్పండి పాఠం ఆ బాబాయ్ గారు ఆఫీస్ కి వెళ్ళొస్తాను ఆఫీస్కి ఆఫీస్ కి వెళ్ళి వస్తావా అంత ఎంతో సుభవంతో చెప్పేవా నాయనా తెలియరా నా చేతిలో అయిపోయాడురా అయిపోయాడు ఆ ఏటే నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళొస్తావని చెప్పారు రా ఆ నిద్రపోతున్న కార్తో లేపు తండించుకోవడం ఎందుకని అబ్బా ఈ ముసలోడితో చాలా న్యూసెన్స్ అయిపోయింది రా ఓ మంచి టైం చూసుకొని నేను నిలికిచ్చేయాలి అయ్యో అదేమిటయ్యా రాయల్ గా బయలుదేరి రాకెట్ లో తిరిగి వచ్చేసావు ఎదురు వచ్చిందండి గోమాత మంచిదే కదా ఆవు కూడా ఆడదే కదండి సుందరం మరీ ఇంత ఆడత వేషం పనికి రాదయ్యా ఆడది అంటే ఆది శక్తి తెలుసా శక్తి కాదండి మగాడి పేక మీద కత్తి పక్కలో బల్యం గుండెల్లో గుణపం అసలు నీకు సంగతి తెలుసా ఏంటో ఆడది పద్ధతి గురించి నాతో మాట్లాడతావరా పద్ధతి లేని విధమా నెలకి వాయిదా కట్టకపోవడం పద్ధత ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా పెళ్ళని చెప్పించడం పద్ధత చూడు కుమారి కన్యాకుమారి ఇదిగో తెల్లారితే మొహమ్మం చూసుకునే వాళ్ళం వాడిని వదిలేయ్ ఏంటి వదిలేసేది నువ్వు కడతావా నేను దిగొచ్చా నువ్వు ఉండ ఏమైనా కన్యాకుమారి ఈ మధ్య నీకు చెయ్యవటం ఎక్కువైపోయింది బాగా చుట్టి టైం అయింది ఈ పోదులో వాడిని చూస్తే అసహ్యంగా ఉంటుంది ఎవడు గిరే మీకు బాసేవ్ గానీ మే ఇద్దరు చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అందుకే కదా అందరి మీద పెత్తనం చాలా ఇదిగో పైన పని చేసుకోవచ్చు పోవే అబ్బా ఏమిటమ్మా ఇది ఏదో కష్టాల్లో ఉన్నట్టు ఈ బట్టలేంటి ఏమేం సార్ వచ్చిన ప్రతివాడు గుమ్మంలో పడిపోతుంటే వాస్తు ఇది నీ ఎఫెక్టా

పది గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలీదా ఫస్ట్ డే రేట్ ట్వంటీ టూ మినిట్స్ లేట్ అది సార్ టైం సెన్స్ లేని వాడు నువ్వు అసలు ఏం జరిగింది నాకు సాకులు చెప్పేవాడు సలహాలు చెప్పేవాడు పడదు సార్ పద స్టాఫ్ పరిచయం చేస్తా డేర్ స్టాఫ్ ఇతనే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్త పేరు సుందర కుర్రాడు కొరకంచులా ఉన్నాడు పెళ్ళయిందా అమ్మో రాక్షసి లక్షణమైన అమ్మాయిని పట్టుకుని రాక్షసి అంటాయ్యా కళ్ళు పోతాయి కళ్ళు కాదండి ఆడాళం చూస్తే నాకు పై పైనే పోతాయి నాకు ఆడదండి పడదు ఆవిడ నీ మీద పడదు కానీ రా ఈవిడే కుమారి ఉత్త కుమారి కాదు గిరి కన్యాకుమారి ఉట్టిదే ఈ వయసులో కుమారి అంటే ఎవరు ఒప్పుకోవాలేమోనని కన్య తనకు దాని దగ్గర నుంచి ఇదే నీ సీటు దుఃఖలా కూర్చొని చక్కగా పని అలాగే వస్తాను థ్యాంక్ యూ గుడ్ లక్ ఇదిగో అన్నారావు ఏంటి ఇన్నాళ్ళు నచ్చినవాడు వాడు నేను పెళ్లి చేసుకోలేదు నీకు తెలుసా తెలుగు వచ్చేస్తున్నాడా కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు సొంత కొంప రండి ఇందులో పెళ్లి కూతురు ఎవరు నేను ఎవరిని చూడాలి వీళ్ళలో అమ్మాయి లేదు అమ్మాయి లోపల రెడీ అవుతోంది మరి అయితే వీళ్ళందరినీ సర్దుకోమనండి ఏం లేదు చూపులు మొదలైతే ఉండదు మరి ఏమంట అంతే రండి కూర్చోండి మన పేరు సత్యం అండి అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు మీరు అమలాపురం సెంటర్ వచ్చి సత్యం అని అడగండి అడ్రస్ చెప్తారా సత్యనా చెప్పరు అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి ఇంటి ముందు దింపుతారు అది మన లేవు సరేనండి మా వాడు మా కాదండి ఇది బాబు పద్కున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే స్కూల్ ఫీజు లో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి తినే తిని దగ్గర నుంచి కట్టుకునే బట్ట వరకు డిస్కౌంట్ లేని ఏ పని చేయడు ఏ వస్తువు మరి మా అమ్మాయికి అప్పటి నుంచి రెండు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడితే ఒంటి పూట పెడతాడా జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి అందులో డిస్కౌంట్ ఉండదు మరి అందుకో అమ్మాయి సీర బలి జరిగి ఏగుంది డిస్కౌంట్ లో కొన్నారా కాదు డబ్బులు ఇచ్చే కొన్నాం కొన్నావు వీర వెంకట బాల త్రిపురాసులోచన డిస్కౌంట్ లేదా అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా మీరు అడగకపోతే నచ్చినట్టు ఏమండి మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా ఏమిటి నువ్వు బెదిరిస్తారేంటి మాట్లాడుకుందాం మీరు పదండి నాతో ఏదో మాట్లాడాలన్నారుగా మీరు నాకు బాగా నచ్చారు థ్యాంక్స్ మన ఫేస్ బ్యూటీ అటువంటిది ఫేర్ అండ్ ఓన్లీ వాడతాం కదా సబ్బు కొంటే ఫేర్ అండ్ ఫ్రీ అన్నారు అందుకే సబ్బు ఫ్రెండ్ తో కొనిపించి ఫేర్ అండ్ ఓన్లీ మనం వాడేస్తాం అనమాట చెప్పండి మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది థ్యాంక్స్ మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా పెళ్ళికి ముందేనా బాగోదేమో ఏం పర్వాలేదు మీ పేరేంటి చెప్పగా సత్యం ఏం లేదు మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని రంగు దారా ఉన్నాడు పెళ్ళైతే మన కొడుకు అంటే ఏముంది పెళ్ళైతే అందరికి పెళ్ళామే వస్తుంది కానీ మీరు చాలా అదృష్టవంతులు డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు ఆ ఇంకెప్పుడు ఎవరిని డిస్కౌంట్ అడగడు ఏమైంది పద్మ నేను కాలేజ్ కి వెళ్తుంటే పక్కన ప్రెసిడెంట్ కొడుకు రోజు ఏం కాలేజ్ కి వెళ్తావు ఈ రోజు మా తోటలోకి రాని పిచ్చి పిచ్చిగా అదే చెప్తా ఊళ్ళో అన్ని నీటి గుర్రాలే గాని జాతి గుర్రం ఒకటి కనిపించట్లేదేంట్రా అదిగో వాడే గురూ అదిగో జాతి గుర్రం చూసావు కదరా మన ఫాలో ఆ దీన్ని ఏడిపిస్తే దాన్ని బంట పెట్టుకొచ్చింది ఎక్కడ ఏమండి ఆ అమ్మాయిని ఏడిపించారంటే ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని కొడతామంటే అరిస్తావా లేదో చూద్దామని ఓ కొట్టడానికి తెలియదు అయ్యో కొండి కొడతామంటే సారీ ఆ అమ్మాయికి ఏం తెలీదు ఒర్లో నేను తోటలోకి రానా రానా మరి తీసుకెళ్తాను ఏంటి రాసుకునేది డోస్ మీద కారం ఇక్కడ రాసుకోడాలు పూసుకోడాలు ఉండవు తిన్నగా బిగట్టు చక్కా పట్టుకుంటా పెట్టి అయితే తీసుకో వందా చిల్లర లేదు చిల్లర మనిషిగా అంతా ఉంచుకో రే వత్తగా రేపు బుద్ధి జ్ఞానం ఉందా లేదా ఎవరో వ్యాపారాలు చేయాలక్కర్లేదా ఏటా సౌండ్ తగ్గించా సౌండ్ తగ్గించమంటే చూసావ అలా వేచేసిందో అందుకే కదా ఆడదాన్ని రాక్షస్ అనేది రాక్షస రాబంద చూడన తడక చూపించా అబ్బే బాబాయ్ నురా నురా నా బాబాయ్ అయ్యయ్యో ఏన్ డేటింగ్ సాతరా ఎవరితోటి తోటి నేనే ఏనే కొంచెం కం చేసి దాని డేటింగ్ అంటారు చింత డేటింగ్ అంటారు దాని ఉన్నే ఎక్కువై డేటింగ్ చేస్తుంది మనం ఉన్నే అమ్ముకొని డ్రింకింగ్ చేస్తున్నాం నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తాను నాకు తెలియకడుతాను దానికి కొన్నదేంటి నాకు లేదేంటి రా సరుకు అండి సరుకు చూస్తారు జనం